ముగ్గురు అన్నదమ్ములు ఒకే స్థలంలో గృహం నిర్మాణం చేస్తున్నారు. గృహప్రవేశం మొదట ఎవరు చేయాలి? ఇక్కడ వాస్తుశాస్త్రం విషయంలో సనాతన ధర్మానికి సంబంధించింది వాస్తుశాస్త్రం కాబట్టి మీకు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆలోచన తీరు పూర్తిగా ఉండాలి, మొదటి పాయింట్. ఆ రెండో పాయింట్ ఏంటంటే సనాతన ధర్మం అన్ని అంశాలని కూడా మీరు ఆచరిస్తేనే అప్పుడు ఈ వాస్తు కూడా మీకు క్లియరెన్స్ కనబడుతుంది, లేకపోతే మీకు వాస్తు క్లియర్గా కనబడదు. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఇప్పుడు ఈ సనాతన ధర్మం ప్రకారంగా కుటుంబానికి యజమాని తండ్రి అవుతాడు. తండ్రి సంపాదించగలిగిన వాడైనా, సంపాదించలేని వాడైనా, అసమర్థుడైనా సమర్థుడైనా తండ్రే యజమాని. వాస్తుశాస్త్రానికి మాత్రం డాక్యుమెంట్లో ఉన్నవాళ్ళు యజమాని కింద తీసుకుంటారు. అది తర్వాత విషయం. మనం తండ్రితో కలిసి ఉంటున్నాం, తండ్రి దగ్గరే ఉంటున్నాం. నువ్వు కోట్ల రూపాయలు పెట్టి విల్లా కట్టినా కానీ నీ తండ్రి నీకు కుటుంబానికి యజమాని కాబట్టి ఆయనతో పాటు కలిసి గృహప్రవేశం చేయాలి తప్పితే నువ్వు విడిగా చేసుకోకూడదు. నువ్వు పిలుపులు కూడా కార్డు మీద పూర్వకాలం నుంచి వచ్చిన సాంప్రదాయం తండ్రి పిలుస్తున్నట్టుగానే గృహప్రవేశం ఉండదు. నువ్వేదో ఆఫీసులో మీ తండ్రి అందరికీ తెలియదు కాబట్టి ఏమైనా చేయాలంటే కానీ పర్సనల్గా ఒక కార్డు కొట్టించుకోవడం తప్పితే మన మన సొంత భాషలో మన తండ్రి గారు మన తండ్రి గారు పిలుస్తున్నట్టుగా బంధువర్గాలు మా అబ్బాయి ఇల్లు కట్టుకున్నాడయ్యా మీరు గృహప్రవేశానికి రండి అని చెప్పి పిలుస్తున్నట్టుగా ఉండాలి. కారణం ఏంటి, మన ఇంటికి ప్రత్యేకమైన అతిథులను పిలవాలంటే కనుక యజమాని బాధ్యత తీసుకుని పిలవాలి అనే ఒక నియమం ప్రకారంగా. ఆ ధర్మాల్ని మర్చిపోయాకే ఇప్పుడు ఏ అంతస్తు ఎవరు ముందుకు వెళ్ళాలి, ఎవరు తర్వాత గృహప్రవేశం చేయాలి అనేటువంటి అనుమానం వస్తాయి. ఇక్కడ అనుమానాలు కూడా ఒక చిన్న కారణం ఉందండి. ఈ అంతస్తులు ఏ అంతస్తుల్లో ఎవరెవరు ఉండాలి అనే విషయంలో ఒక్కొక్కళ్ళు ఒక రకంగా చెప్తూ ఉంటారు. చిన్నవాడు కింద ఉండాలని ఒకడు చెప్తాడు, కాదు చిన్నవాడు పైన ఉండాలని ఒకడు చెప్తాడు. అక్కడ మీకు ఈ కన్ఫ్యూజన్ వచ్చింది. ఒక్క మాట చెప్పనా, మొట్టమొదటి పెద్దవాడు వెళ్ళాలిగా గృహప్రవేశానికి మీకు అనుమానం ఉండేగా ఈ ప్రశ్న వేశారు. పెద్దవాడే కనుక గృహప్రవేశంలో ముందు వెళ్ళాలి అనే మాట కనుక నిజమైతే వాడికి నువ్వు కనుక పైన కనుక ఇచ్చుంటే ఇవాళ పబ్లిక్లో ఉన్నటువంటి టాక్ ప్రకారం చిన్నవాడి మీద పెద్దవాడు ఎక్కాలి కానీ పెద్దవాడి మీద చిన్నవాడు ఎక్కడం ఏంటయ్యా అని చెప్తున్నారు పిచ్చి మాటలన్నీ కూడా. ఆ మాటల ప్రకారంగా కనుక తీసుకుంటే గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోరు ఈ గృహప్రవేశం అవ్వకుండా పైన టాప్ ఫ్లోర్లో అన్నగారు వెళ్దాం ఏమైనా న్యాయమేనా, ఇది సమంజసమేనా? సనాతన ధర్మం ప్రకారం తండ్రి తర్వాత కుటుంబానికి యజమాని పెద్దన్నగారు, ఫస్ట్ ఆయన వెళ్ళాలి కదా. అందువలన ఇక్కడ గృహప్రవేశం చేసుకోవాలి అంటే కూడా వాస్తు ప్రకారంగా అంతస్తుల్ని వా మనం తీసుకోవాలి. అందువల్లనే భూమిని ఆశ్రయించి మొట్టమొదట ఉన్నటువంటి రెసిడెన్షియల్ పోర్షన్ పెద్దన్నగారు, ఆ పై పోర్షన్ చిన్నన్నగారు, ఆ పై పోర్షన్ ఇంకా చిన్నవాడు, అట్లా తీసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మీకు ఫస్ట్ గ్రౌండ్ని ఆశ్రయించి మొట్టమొదటి ఉన్నటువంటి ఫ్లోర్లోకి అన్నగారు వెళ్ళిపోతాడు పెద్దన్నగారు, మీకు అనుమానం కూడా రాదు ఈ అనుమానం. అలాగే వాస్తు ప్రకారంగా ఇంటిని డివైడ్ చేసుకున్న సందర్భంలో కింద ఒకవేళ చిన్నవాడు కనుక రాయించుకుంటే అప్పుడు మీకు అనుమానం ప్రారంభమై ఇది ఎంతవరకు సమంజసమని ఒక క్వశ్చన్ మార్క్ స్టార్ట్ అవుతుంది. దాని మూలంగా అనుమానాలు బయలుదేరుతాయి. కాబట్టి ఇక్కడ మీరు తీసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వీటినన్నింటినీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో చిన్నవాడు, ఆ పైన వాడి తర్వాత పైవాడు, ఆ పైవాడు తీసుకున్నప్పుడు అనుమానాలు వస్తున్నాయి కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లో పెద్దవాడికి ఇచ్చేసి ఆ తర్వాత వాడికి సెకండ్ ఫ్లోరు, ఆ తర్వాత వాడికి థర్డ్ ఫ్లోర్ ఇస్తే ఫస్ట్ గృహప్రవేశం పెద్దవాడు చేస్తాడు. కింద ఫ్లోర్లో గృహప్రవేశం చేయకుండా వెళ్ళకూడదు. ఇదే అపార్ట్మెంట్కి ఈ నియమాలు లేవు. అపార్ట్మెంట్ ఎవరి ఫ్లోర్ వాడిదే, ఎందుకంటే దాని ఓనర్లు అనేక మంది ఉంటారు కాబట్టి. ఒక ముగ్గురు అన్నదమ్ములు ఒక ఇంట్లో కట్టుకున్నారు కాబట్టి ఇట్లా ఉండాల్సిందే, ఇట్లాగే గృహప్రవేశం చేయాలి. ఫస్టే పెద్దన్నగారు వెళ్ళాలి, తర్వాత సెకండ్ వాడు వెళ్ళాలి, థర్డ్ ముందు వెళ్ళాలి. అపార్ట్మెంట్లో అయితే ఇదే ముగ్గురు అన్నదమ్ములు ఒక చోట కొనుక్కున్నప్పటికీ కూడా ఎవరి ఇష్టానుసారం వాళ్ళు వెళ్ళిపోవడమే, ఎవరు కుదిరిన ముహూర్తానికి వాళ్ళు వెళ్ళిపోవడం. పెద్దవాడు వెళ్ళకుండా రెండో వాడు వెళ్ళడం ఏంటి అనే సమస్య అక్కడ స్టార్ట్ అవ్వదు. ఇది గమనించుకోవాలి. స్వస్తి.